బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డు ఓవేరు గ్రామంలో అక్రమంగా కనిగిరి చెరువులో నిర్మించిన భవనాన్ని కాపాడుకునేందుకు మతం ముసుగులో నెల్లూరు మరియు తమిళనాడు నుంచి కొంతమంది రప్పించడంతో స్థానికంగా కలకలం రేగింది. వారు గ్రామంలో ప్రవేశించిన వెంటనే గ్రామంలో నడుచుకుంటూ వారు వారి మతాన్ని ఆచరించాలంటూ మైకుల ద్వారా ప్రచారం చేయడం స్థానికులలో ఉద్రిక్తత ఏర్పడేలా అయ్యింది. గ్రామస్తులు వారిని అడ్డుకొని మీకు ఇక్కడ ఏం పని, మీకు ఇక్కడ అధిక శాతం హిందువులు ఉండగా మీరు పేదవారిని బలవంతంగా మత మార్పిడి చేసేందుకు వచ్చి గ్రామాలలో విభేదాలను సృష్టిస్తున్నారని ప్రశ్నించడం జరిగింది. అదే సమయంలో ఓ విద్యార్థిని వాళ్ళ మత ప్రచారాలు, వీడియోలు, ఫోటోలు తీస్తుండగా బలవంతంగా అమ్మాయి వద్ద నుంచి ఫోన్ లాక్కోవడం, ఆమెను దూషించడంతో ఒక్కసారిగా గ్రామస్తులు తిరగబడ్డారు. ఫోన్ ఎందుకు లాక్కుంటారంటూ నిలదీయడంతో కొద్దిసేపు వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ నాయకులు గ్రామంలోకి చేరుకొని వారిని నిలదీయడంతో ఇక మీదట మేము మీ గ్రామంలోకి ఇంకెప్పుడు రామని చెప్పి అమ్మాయి వద్ద నుండి వారు తీసుకున్న ఫోను తిరిగి ఇచ్చేశారు. దీంతో గ్రామస్తులందరూ ఇకపై గ్రామంలో మీ ప్రవేశం జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించడంతో వాళ్ళు వెరిపోయారు. అప్పటి వరకు గ్రామస్తులలో ఆందోళన నెలకొని ఉండగా ఒక్కసారిగా కొంతమంది మత ప్రబోధికులకు అడ్డుకొని ప్రశ్నించడం, వారి పలాయనంతో చిత్తగించడంతో ఊపిరి పీల్చుకున్నారు. అసలు ఈ మత ప్రబోధికులు గ్రామంలోకి అవ్వడానికి ప్రధాన కారణం అక్రమంగా నిర్మించిన భవనాన్ని కాపాడుకునేందుకు స్థానిక తెలుగుదేశం పార్టీ చోటా నాయకుడు పాత్ర ఉందనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.
పాపములో ఉన్న వారికి, శాపంలో ఉన్న వారికి,
சாபத்தில் இருக்கிறவங்களுக்கு, பில்லி சூனியத்தினால் பாதிக்கப்பட்டவர்களுக்கு,
మంత్రకట్ల చేత బాధింపబడుతున్న వారికి,
தீராத வியாதினாலே வேதனைப்படுகிறவர்களுக்கு,
తీరని వ్యాధులతో బాధపడుతున్న వారికి,
அவர்களுக்கெல்லாம் ஆண்டவர் தேவைப்படுகிறார்.
వాళ్ళకంతా దేవుడు అవసరమై ఉన్నాడు.
இந்த பகுதியில் இருக்கிற என் அன்பு சகோதரர்களே,
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరులారా,
உங்க துக்கம் சந்தோஷமாய் மாறும்.
మీ దుఃఖము సంతోషముగా మారును.
உங்கள் நீங்க துக்கமா இருந்தீங்கன்னா
మీరు ఒకవేళ దుఃఖంలో ఉన్నట్లయితే
இந்த ஆண்டவராகிய இயேசு கிறிஸ்துவுடைய உதவி உங்களுக்கு தேவை.
ఈ దేవుడైనటువంటి యేసయ్య సహాయం మీకు అవసరమై ఉన్నది.
நம்ம படிக்கும்போது நமக்கு அறிவு உண்டாகுது,
మనం చదువుకున్నట్లయితే మనకు తెలివి వస్తుంది,
உழைக்கும் போது பணம் கிடைக்குது.
కష్టపడితే డబ్బులు వస్తాయి.
ஆண்டவரால நமக்கு என்ன கிடைக்குது?
దేవుని
இந்த பகுதியில் வாழ்கிறவங்க அனைவருக்கும் எங்களுடைய வாழ்த்துக்களை நாங்கள் தெரிவித்துக் கொள்கிறோம்.
ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అందరికీ యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములు చెల్లిస్తున్నాము.
இந்த நாளிலே நாங்கள் உங்களை சந்திப்போம் என்று எங்களுக்கு தெரியாது.
ఈ రోజు ఇలాగున మేము వస్తామని, మిమ్మల్ని అంతా చూస్తామని మాకైతే తెలియదు.
இந்த நாள் உங்களுக்கு ஒரு ஆசீர்வாதமான நாள்.
ఈ రోజు మీకు ఒక ఆశీర్వాదకరమైనటువంటి దినము.
నా కొట్టాను పోయాడు
ఆడ ఆడ పోతారు, పోల్నాడు చెరువు పోతారు, ఆడకొస్తే ఆడ నుంచి రామచంద్రాపురం వస్తారు. అసలు మీ ఊరు ఎక్కడా, మీరు ఎక్కడా?
వచ్చి చొక్కా పట్టుకుంటున్నాడు పైకి
ఎవరు చొక్కా పట్టుకుందా?
ఆయన అన్నది
ఎవరు సార్ మీ చొక్కా ఎందుకు చొక్కా పట్టు ఎందుకు పట్టుకుంటారండి మీరు?
భారతదేశాన్ని ధ్వంసం చేస్తున్నారు మీరు. మా మత విశ్వాసాలు మీరు ఎందుకు కొల్లగొడుతున్నారంట?
ఇంట్లో పెట్టుకో.
మాట్లాడేమో లేదు
వచ్చి నువ్వు ప్రచారం
మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తున్నావు నువ్వా?
కదా, మా వీధి అండి అది, మా ఏరియా.
మా హిందువులు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు ఎందుకు
మీ హిందూ కాదు, మా
ఉమ్.
ప్రవర్తిస్తున్నారు?
క్రైస్తవులు ఉన్న ఏరియా. రెండు
చూడన్నా,
క్రైస్తవు నీ ఇంటికి పో,
చర్చి ఉంది అక్కడ, రెండు చర్చి ఉంది.
చూడు,
నీ ఏరియా పో. క్రైస్తవులు ఉంటే.
నీ ఇంటికి రాలేదు.
రెండు చర్చి కాదు, ఏడు చర్చి. ఎన్ని చర్చి ఉన్నాయో తెలియదు నీకు, నువ్వు మాట్లాడుతున్నావు. ఎన్ని చర్చి ఉన్నాయి తెలుసు ఆయనకి? ఏడు ఉన్నాయి.
మీరు సాయంత్రం నేను ఈ వీధికి వస్తాను, మీ ఊరు కాదు అది.
మా ఊర్లో మా ఊర్లో ఎన్ని చర్చి ఉన్నాయి ఆల్రెడీ తీసుకున్నాయి.
మాట్లాడుతూ ఏముంది, నేను భయపడను.
బెదిరి
ఈ ఇండియాలో భారతదేశం మాకు హక్కు ఉన్నాయి.
లేదు, నువ్వు చెప్పారా?
నిన్న ఎందుకు నీ ఎందుకు వీడియో తీసుకున్నావు?
అయితే మీరు మడత.